arimilli radha krishna గారు.
అధ్యక్ష, తణుకులో 2014-19 కాలంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉండ్రాజవరం జంక్షను, తేతలి వై జంక్షను రెండూ కూడా బ్లాక్ స్పాట్స్గా ఉండి అనేక యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోయేవారు అధ్యక్ష. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఈరోజు స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్పుడు సమర్పించి దాని ద్వారా శాంక్షన్ కూడా చేయించడం జరిగింది అధ్యక్ష. అయితే దీనికి సంబంధించి టెండర్లు 2021లో పూర్తయి 2022లో పనులు ప్రారంభమైనాయి అధ్యక్ష. ఇందులో ఉండ్రాజవరం జంక్షన్ ఫ్లైఓవర్కి సంబంధించి పనులు 2022లో ప్రారంభమైనప్పటికీ కూడా ఇప్పటికీ కనీసం 60% కూడా పూర్తి కాలేదు అధ్యక్ష. మేము వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 7 నెలలుగాను కూడా అనేక సార్లు నేషనల్ హైవే అధికారులతో కానీ అదేవిధంగా కాంట్రాక్టర్తో కానీ మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అయినప్పటికీ కూడా పనులు చాలా నత్తనడకగా నడుస్తున్నాయి అధ్యక్ష. దీని మీద నేను కోరేది మంత్రివర్యుల్ని, ఆర్ఎన్బి శాఖ మంత్రివర్యుల్ని వారి అధికారులతో మాట్లాడి అక్కడ కాంట్రాక్టర్కు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఎందుకని పనులు జరగట్లేదని ఒకసారి సమీక్షించాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా తేతలి వై జంక్షన్కి సంబంధించి కోర్టులో కేసు ఉందని చెప్పి పెండింగ్ పెట్టారు అధ్యక్ష. దాని పనులు కూడా నిలుపుదల చేశారు ఈ రెండు ఫ్లైఓవర్లు. అదేవిధంగా ముఖ్యంగా ఉండ్రాజవరం జంక్షన్ ఫ్లైఓవర్ దగ్గర సర్వీస్ రోడ్లు కూడా వాళ్ళు కనీసం రిపేర్లు కూడా చేయకుండా ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా సర్వీస్ రోడ్లు చాలా చాలా మంది ఎమ్మెల్యేలు కానీ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా కోనసీమ జిల్లాకి వెళ్ళాలంటే ఆ రోడ్లోనే వెళ్ళాలి సార్. ఆ రోడ్డు అధ్వానంగా ఉండి సర్వీస్ రోడ్లు కూడా వాళ్ళు కనీసం 1 కిలోమీటర్ ఉంది సర్వీస్ రోడ్డు, అవి కూడా ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేయట్లేదు సార్. దాని మీద కూడా మంత్రి గారు ఒకసారి వారితో మాట్లాడి దాని మీద వేగవంతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను.